గంటా ఆశలకి గండి పడిపోతుందా? భీమిల్లో వచ్చే ఎన్నికల నాటికి తన వారసుడికి అవకాశం కల్పించాలి అని ఆతృతగా చూస్తున్న మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావుకి మరొక మాజీ మంత్రి కారణంగా ఇప్పుడు తీవ్రమైనటువంటి సమస్య ఏర్పడుతుంది. ఈసారి అవంతి శ్రీనివాస్ రూపంలో గంటాకి గట్టి దెబ్బ తగిలేలా కనిపిస్తుంది. వాస్తవానికి ఒకనాడు అవంతి శ్రీనివాస్, గంటా శ్రీనివాస్ ఇద్దరు చాలా చాలా సన్నిహితులు. ఇరువురు కలిసి అటు ప్రజారాజ్యంలో, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో ఉమ్మడిగా సాగారు. కానీ అనూహ్యంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత విభేదాలు వచ్చాయి, చేరోదారి పట్టారు. అప్పటి నుంచి వారి మధ్య సఖ్యత లేకపోగా ఒకరి మీద ఒకరు మాటల యుద్ధానికి దిగారు. అలాంటి నేపథ్యంలో మొన్నటి రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో అవంతి శ్రీనివాస్ వర్సెస్ గంటా శ్రీనివాసరావు అన్నట్టుగా Bheemili రణరంగాన్ని తలపించింది. ఆ ఎన్నికల్లో గంటా శ్రీనివాసరావు ఘన విజయాన్ని దక్కించుకున్నారు. ఓటమి తర్వాత అవంతి శ్రీనివాస్ YSRCP ని వీడిపోయారు. ఆయన తెలుగుదేశం పార్టీలో చేరాలని తీవ్రమైనటువంటి కసరత్తులు చేస్తున్నారు. కానీ ఆయన TDP లో చేరకుండా గంటా అడుగడుగునా అడ్డుపడుతున్నారు. కానీ ఇప్పుడు గంటా అడ్డంకులు కూడా ఛేదించి, గంటా అభ్యంతరాలను కూడా త్యజించి, గంటాకి వ్యతిరేకంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో తిరిగి చేరేదానికోసం అవంతి శ్రీనివాస్ అంతా సిద్ధం చేసుకున్నారు. ఇది గంటా శ్రీనివాస్ గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టు అవుతుంది. ఈ పరిణామాల్ని గంటా సహించలేకపోతున్నారు. ఇటీవల విశాఖపట్నానికి ఫ్లైట్ సర్వీస్ లేదని, లేదంటే ఇతర అనేక రకాల సమస్యలు పెరుగుతున్నాయని, విశాఖపట్నంలో ప్రజా సమస్యలు పేరుకుపోతున్నాయని, ఇలా అనేక విషయాల మీద గంటా శ్రీనివాసరావు స్వరం పెంచడం వెనక అసలు కారణం అవంతి శ్రీనివాస్ అనే వాదన ఇప్పుడు బలపడుతుంది. అవంతి శ్రీనివాస్ TDP లో చేరితే వచ్చే ఎన్నికల నాటికి భీమిల్లో తనకు పోటీ అవుతారు అని గంటా శ్రీనివాస్ భావన. ఒకవేళ తను కాకుండా తన వారసుడు రవితేజాని బరిలో దింపాలనుకుంటే అవంతి పెద్ద అడ్డంకిగా మారిపోతారు అని గంటా శ్రీనివాస్ ఆందోళన చెందుతున్నారు. అందుకే అవంతి శ్రీనివాస్ని TDP లో చేర్చుకోకుండా అనేక రకాల అడ్డుపులలేసే ప్రయత్నం చేశారు. కానీ అనూహ్యంగా జీవీఎంసీ మేయర్ రూపంలో అవంతికి పెద్ద అవకాశం వచ్చింది. జీవీఎంసీ మేయర్ పీఠాన్ని TDP కైవసం చేసుకుంది. అవిశ్వాస తీర్మానం విషయంలో YSRCP మేయర్ని గద్దె దింపాలంటే డెబ్బై నాలుగు మంది సభ్యుల మద్దతు అవసరం కాగా, ఆఖరి నిమిషంలో అవంతి శ్రీనివాస్ కుమార్తె అవంతి ప్రియాంక కార్పొరేటర్గా ఉన్న ఆమె ఓటు అనివార్యమయ్యింది. అవంతి ప్రియాంక మద్దతు లేకుండా అవిశ్వాస తీర్మానం నెగ్గడం కూటమి పక్షాలకు సాధ్యం కాలేదు. దాంతో అక్కడ కీలకంగా క్రియాశీలకంగా తెలుగుదేశం పార్టీ ఖాతాలో తొలిసారిగా జీవీఎంసీ మేయర్ పీఠం రావడానికి కారణమైనటువంటి అవంతి కుమార్తె ఇప్పుడు అవంతి శ్రీనివాస్కి చాలా చాలా పెద్ద అవకాశంగా మారారు. ఆమె ఓటు ద్వారా ఇప్పుడు TDP అధిష్టానానికి అవంతి శ్రీనివాస్ మళ్ళీ దగ్గరయ్యారు. తద్వారా త్వరలోనే అవంతి శ్రీనివాస్కి తెలుగుదేశం కండువా కప్పడం అనివార్యంగా మారింది. ఇప్పటికే దానికి తగ్గట్టుగా TDP అధిష్టానం సిగ్నల్ ఇచ్చేసింది. దీన్ని గంటా సహించలేకపోతున్నారు. అవంతిని తాను అనేక రకాలుగా అడ్డుకుంటుంటే ఏడాది కాలం పాటు ఆయన TDP లో చేరకుండా అడ్డుపుల్లలేస్తే ఇప్పుడు జీవీఎంసీ ఎన్నికల కారణంగా అతనికి అవకాశం కల్పించేస్తారా అని గంటా గుండెలు బాదుకుంటున్నారు. ఇది వచ్చే ఎన్నికల నాటికి తనకు తన కుటుంబ సభ్యులు ఎవరైనా పోటీలో ఉండాలనుకునేటప్పుడు పెద్ద అవరోధం అవుతుంది అని ఆందోళన చెందుతున్నారు. గంటా ఎంత ఆందోళన చెందినా, ఎంత ఆవేదన పడినా, ఆయన ఎంతగా కలతపడినా అధిష్టానం మాత్రం ఇప్పటికే డిసైడ్ అయ్యింది. అవంతి శ్రీనివాస్కి పసుపు కండువా కప్పేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో Bheemili టికెట్ కూడా అవంతికి ఇచ్చినా ఆశ్చర్యపడాల్సిన పని లేదు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాడే గంటా శ్రీనివాస్కి ఆఖరి నిమిషం వరకు ఊగిసలాట్లో పెట్టారు. టికెట్ కేటాయించే దానికోసం చాలా చాలా కాలయాపన చేశారు. ఒకటి రెండు మూడు లిస్టులు ఇచ్చిన తర్వాత కూడా గంటాకి టికెట్ రాకపోవడంతో చాలామంది సందేహించారు. అలాంటిది ఇప్పుడు అవంతి శ్రీనివాస్ లాంటి బలమైన నాయకుడు తెలుగుదేశం పార్టీలో చేరితే వచ్చే ఎన్నికల్లో మళ్ళీ అవంతికే అవకాశం ఉంటుంది అని అంతా భావిస్తున్నారు. అదే కాకుండా అవంతికి సెంటిమెంట్ కూడా రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీ తరపున Bheemili నుంచి గెలిచినటువంటి అవంతి రెండు వేల పంతొమ్మిదిలో YSRCP తరపున అదే Bheemili నుంచి విజయం సాధించారు. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అదే Bheemili నుంచి తెలుగుదేశం పార్టీ తరపున ఆయన గెలిచే అవకాశం కూడా లేకపోలేదు అనేటువంటి వాదన కూడా వినిపిస్తోంది. ఏమైనా ప్రతి పదేళ్లకు ఒకసారి ఆ Bheemili నుంచి పోటీ చేస్తూ గట్టెక్కుతున్నటువంటి అవంతి శ్రీనివాస్కి ఇప్పుడు గంట అడ్డంకులన్నీ తొలగిపోవడంతో Bheemili రాజకీయం, అందులోనూ తెలుగుదేశం Bheemili వ్యవహారం రసవత్తరంగా మారుతోంది.